ఎంతోమందిని చూశాను, మన కాపు కులంలో చూశాను, బయట చూశాను. కానీ నేను దూరం నుంచి రాఘవరావు గారు మా ఊరు వ్యక్తి, మా మనిషి, మన కాపు కులంలో పెద్ద మనిషి, డెఫినెట్లీగా మోర్ దాన్ లోకల్ అనే గర్వంగా చెప్పుకుని తిరిగే వ్యక్తి. అలాంటి వ్యక్తి ఆయన మెంటాలిటీని దగ్గరగా వచ్చినప్పుడు మాత్రమే చూడగలిగాము. దూరం నుంచి చూసిన వాళ్ళకి ఆయన మెంటాలిటీ మీద అనేకమైనటువంటి అపోహలు క్రియేట్ చేస్తూ ఉన్నారు. కానీ ఒక్కసారి దగ్గరికి వచ్చి చూసి ఆయనతో గిన ప్రయాణం చేయగలిగిన వ్యక్తికి అంతకు మించిన మెంటాలిటీ ఇంట్లో తల్లిదండ్రులు కూడా ఆ కొడుకు పైన ఉండదేమో నాకు తెలిసి. అంత పెద్ద మంచి హృదయం మరి రాఘవరావు గారికి. అంటే ఫస్ట్ మనం చూడాల్సింది రాఘవరావు గారి మెంటాలిటీని వారితో సహచర్యం చేసి ఆ సాహచర్యంలో వారు తీసుకున్న నిర్ణయాలు కానీ, వారి ఎదుటోడి మీద చూపించే కన్సర్న్ కానీ, ఎదుటోడు ఎదగాలి మనలాగా అనే భావం కానీ, మరి నాకు తెలిసి 20 సంవత్సరాల కాలంలో నేను ఎంతోమంది మరి పొలిటికల్గా చూశాను, మరి బిజినెస్ టైకూన్స్ కూడా చూశాను. కానీ ఎంతమందిని చూసినప్పటికి కూడా నేను 100% గుండె మీద చేసుకొని చెప్తున్నాను, మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఇలాంటి డైనమిక్ హృదయం గల వ్యక్తి, అంటే బ్రాడ్ మైండ్ గల వ్యక్తి, తను ఎదగటమే కాదు తనతో పాటుగా నా సొసైటీ ఎదగాలి, నా కులం ఎదగాలి, నా కులంతో పాటుగా కష్టాల్లో ఉన్నవాడు రాగానే నాకు తోసింది నేను చేయాలి అనే భావం ఉన్నటువంటి ఏ నాయకుడు కూడా నాకైతే 20 సంవత్సరాల్లో కనపడలేదు. కనపడినా ఎంత పెద్ద నాయకుడిగా ఎవరు కనపడలేదు. కాబట్టి మేము మా వ్యాపారం చేసుకుంటూ కూడా ఆయన వెనకాల మాలాంటి మరి ఎంతోమంది బిజినెస్ మ్యాగ్నెట్స్ ఆయన వెనకాల ప్రయాణం చేస్తున్నాము అంటే is the legend of the business. బిజినెస్లో ఆయన మించిన వ్యక్తి లేడు. అట్ the same time సర్వీస్లో ఆయన మించిన వ్యక్తి నాకైతే అంటే ఎంతోమంది ఉండొచ్చు, బ్రాడ్ మైండ్తో చేయాలి, ఎదుటివాడి దగ్గర ఆశించి సేవ చేసేది కాదు, ఏమీ ఆశించకుండా కూడా సేవ చేసే మంచి గుణం ఉన్నటువంటి వ్యక్తి మనందరి ప్రియతమ నాయకులు. మరి 100 సంవత్సరాల శతమానం భవతి అని ఎంతోమంది ఆయనకి పెద్దలు ఆశీర్వదిస్తున్నారు. ఆయన మనందరికీ చిన్న వయసులో కాబట్టి మనల్ని మనస్ఫూర్తిగా వారు ఆశీర్వదించాలని ఈ సందర్భంగా మరి తెలియజేస్తూ, ముఖ్యంగా నేను వారితో పాటుగా ప్రయాణం చేసేటప్పుడు కొన్ని విషయాలు ఆయనకు అట్టయ్యే విషయాలు కొన్ని ఎంతోమంది చేస్తూ ఉన్నప్పుడు నేను అడిగాను చాలాసార్లు, ఏందన్నా మా స్థాయికి మేమే ఏదైనా వచ్చిందంటే డెఫినెట్లీగా మేము దాన్ని ఎలా ఫైట్ చేయాలి, ఏ విధంగా ఎదుటోడిని అటాక్ చేయాలి, ఈ టైప్ ఆఫ్ ఆలోచిస్తూ ఉంటాం కదా. మీరు అంత పెద్ద లావా వచ్చినా ప్రళయం వచ్చినా ఏం వచ్చినా ఏదో 5 నిమిషాలు కొంచెం బరస్ట్ అయ్యి మళ్ళీ తర్వాత దాన్ని టేక్ it ఈజీగా తీసుకొని మళ్ళీ తెల్లారిపాటి 6 o'clock బయలుదేరి అది మనం సాధించాలిరా అని మీరు సహకరించినా సహకరించకపోయినా అందరినీ కలుపుకొని పెద్ద చిన్న, నాకు తెలిసి 22 సంవత్సరాల వ్యక్తిని అన్న బాగున్నావా అనే వ్యక్తి మన కాపు జాతిలో ఎవరన్నా చూపించగలరా my dear friends?
ఆ స్థాయిలో ఉండి ఆ గర్వాన్ని పక్కన పెట్టి డౌన్ టు ఎర్త్ ఉండి ఎప్పుడు ఎదగాలో ఎప్పుడు వదగాలో అన్న నినాదాన్ని ఆయన చేపట్టుకొని మరి ఇంతమందిని ఒక చందానగర్ టు ఇస్నాపూర్ కాపు సంఘమే కాదు, ట్విన్ సిటీలో ఉన్నటువంటి అన్ని కాపు సంఘాల్లో మిరియాల చిన్న రాఘవరావు గారు అంటే అరే మన పెద్ద దిక్కురా, ఆయన దగ్గరికి వెళ్దామరే అనే భావన రావటం అనేది అది it is not a joke. ఆయన చేస్తున్నటువంటి సర్వీసు, ఆయన 24 గంటలు పిలవగానే పలికే తత్వం. నేను పడ్డానండి, నేను విన్నానండి. 6 o'clock రాత్రి 12 1 గంట వరకు అన్ని రకాల కార్యక్రమాలు చేసుకుని ఇంటికి వెళ్ళి పడుకుంటే 6 o'clock phone చేసి పొద్దునే 6:30కి మనం మన పిసిసి దగ్గరికి వెళ్ళాలని ఫోన్ చేసి మనిషి నాకు తెలిసి నేనే 9 గంటల వరకు లేగను. బట్ అలాంటి మరి సంకల్పం ఉన్నటువంటి నాయకుడు మరి మన కాపు జాతిలో మన కాపు పెద్దగా ఉండటం అనేది చాలా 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 సంతోషం. హృదయపూర్వకంగా యావత్ కాపు జాతి మీకు జన్మదిన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్ the same time ఒక కాపు జాతే కాదు, యావత్ కులాలు కూడా వారికి జన్మదిన శుభాకాంక్షలు రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేస్తుంది. త్వరలోనే భగవంతుడు కనికరించి మరి ఆయన ఏమీ లేకుండా కూడా సేవ చేస్తూ ఉన్నారు. బట్ ఆ సేవను అంటే పదవికి మించి సేవ చేస్తున్నారు. బట్ ఆ పదవి కూడా అలంకరణ త్వరలోనే మరి ఈ గవర్నమెంట్ డెఫినెట్లీగా ఢిల్లీ వరకు చేరింది. తొందరలోనే అనేక మంది పెద్దలతో మరి అది కూడా త్వరలోనే మనం వినబోతామని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తూ వన్స్ అగైన్ మనందరి కరతాళ ధ్వనులతో వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you, thank you very much.